పల్నాడు జిల్లా సత్తెనపల్లికి చేరుకున్న వైసీపీ అధినేత జగన్ భారీ ర్యాలీగా అక్కడకు చేరుకున్న ఆయనకు పార్టీ శ్రేణులు స్వాగతం పలికారు. కాసేపట్లో అక్కడి నుండి రెంటపాళ్లకు చేరుకొని కార్యకర్త నాగమల్లేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించి ఆయన కుటుంబాన్ని పరామర్శించనున్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.